సామాన్య ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు మా ఆసుపత్రి ముందుంటుందని అపోలో ఆసుపత్రి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సుధాకర్ రావు అన్నారు. వరంగల్ ఆరేపల్లి కొత్తపేటలో ఉన్న NSR సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో డయాలసిస్ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ చైర్మన్ సంపత్రావు మాట్లాడుతూ అపోలో ఆసుపత్రి సంబంధ సంస్థగా ఉండి ఈ డయాలసిస్ సెంటర్ ను ఓపెన్ చేయడం జరిగిందని తెలిపారు.
On behalf of Apollo Reach NSR Hospital, we welcome our special guests are here, Mr. Sudhakar, consultants, HODs, staff and friends. We welcome you all here for this launch. Today we are adding another feather on our cap by adding dialysis unit at Apollo NSR Hospital, partnership with Apollo Dialysis Private Limited. As we know, dialysis is a life-saving treatment for kidney failure that removes waste and extra fluid from the blood and regulates blood pressure. In and around Warangal district. We thank you one and all on behalf of Apollo NSR Hospital for making this event very successful. Thank you very much.
నమస్కారం. ప్రత్యేకించి Apollo Reach NSR hospital chairman, NSR group chairman
Nine Sampath Rao sir, Sudhakar sir, Apollo Dialysis Unit Head, Nirmal sir, Dr. Nirmal sir, our nephrologist, our MD, Dr. Nagesh sir, and media, our staff, and everyone for attending this function and making it a grand success. Thank you so much. And I would request the media also to spread the news, and it would be very helpful for the poor as well as people who are affordable to get a quality service from Apollo Reach NSR Hospital. Thank you so much.
Good morning అండి. నేను డాక్టర్ నిర్మల్, నెఫ్రాలజిస్ట్. ఇక్కడ డయాలసిస్ క్లినిక్స్ ఓపెన్ అవటం చాలా సంతోషంగా ఉంది. మెయిన్ ఈ డయాలసిస్ ఏంటంటే ఒక క్లీనింగ్ ప్రక్రియ లాంటండి. ఇదేంటంటే బాడీలో ఉన్న వేస్ట్, ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ బాడీలో వేస్ట్ ఉంటా ఉంటుంది. సో ఈ వేస్ట్ మెటీరియల్ తీయడానికి ఈ డయాలసిస్ మెషిన్ అనేది పనికి వస్తుందండి. మెయిన్ ఏంటంటే ఫ్లూయిడ్, వేస్ట్ రెండు బాడీలో ఉండిపోతాయి. కిడ్నీ పని చేయకపోతే ఈ యూరియా అని, క్రియాటిన్ అని, పొటాషియం అని, తర్వాత ఫ్లూయిడ్ కూడా ఉండిపోతూ ఉంటుందండి. సో ఈ డయాలసిస్ మెషిన్ ఏంటంటే బ్లడ్ డయాలసిస్ మెషిన్ పేషెంట్ నుంచి మెషిన్కి వెళ్ళి మెషిన్లో ఫిల్టర్ అయ్యి మళ్ళీ క్లీన్ అయిన బ్లడ్, ఫిల్టర్ అయిన బ్లడ్ మళ్ళీ మెషిన్ మళ్ళీ పేషెంట్కి వస్తుందండి. సో డయాలసిస్ ఏంటంటే ఒక ఆర్టిఫిషియల్ కిడ్నీ లాంటిది. ఒక 70% కిడ్నీ వేసే, 100% చేయదు కానీ 70% వరకు కిడ్నీ వేసే పని డయాలసిస్ మెషిన్ చేస్తుంది. సో ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్లో చాలా లైఫ్ సేవింగ్ థెరపీ ఇట్లాంటిది. అండ్ ఇక్కడ డయాలసిస్ క్లినిక్స్ కూడా ఓపెన్ అవటం అనేది సంతోషకరం.
చాలా ప్రధానమైనది. ఎందుకంటే దరిదాపుగా మనం స్టాటిస్టిక్స్ చూసినట్లయితే ప్రతి 10 లక్షల మంది జనాభాలో దరిదాపు 800 మంది సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా అదే 10 లక్షల మందిలో 240 మంది దరిదాపు ESRD అంటే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అనే సమస్యతో బాధపడుతుంటారు. వాళ్ళకి డయాలసిస్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. సో ఈ సమస్య రోజు రోజుకి పెరిగిపోతుంది అనమాట. సో దీన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకునేసి ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చేసి ఫ్రీ డయాలసిస్ కూడా అందిస్తుంది. కానీ ఈ సమస్య ఇంకా పెరిగిపోతుంది. ఇంకొక స్టడీ కూడా చేశారనమాట. ఇంకో స్టడీ చేసింది ఏంటంటే అసలు ఈ చనిపోతున్న వాళ్ళలో డయాలసిస్ అనే కిడ్నీ సమస్యలతో ఎంతమంది చనిపోతున్నారని ఒక స్టడీ చేసినప్పుడు దరిదాపు 1 మిలియన్ పాపులేషన్లో 3 సంవత్సరాల కాలంలో 3% మంది కిడ్నీ సమస్యలతో చనిపోయిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఈ సమస్య చాలా పెద్ద సమస్య. భారతదేశం వ్యాప్తంగా చూసినట్టు ఈ సమస్య పెరిగిపోతుంది అనమాట. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్, తర్వాత హై బీపీ, ఈ రెండు సమస్యలు పెరిగిపోతున్నాయి. So national family health survey చేసినప్పుడు దరిదాపుగా 12% మంది, 12% నుంచి 14% మంది ఈ హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్నారు. అలానే దాదాపు 17% మంది బీపీతో బాధపడుతున్నారు. ఈ రెండు సమస్యలు పెరిగిపోవడం వల్ల కిడ్నీ వ్యాధులు కూడా పెరిగిపోతున్నాయి.
అపోలో వారి నుంచి మాకు ఒక కొత్త ఫెసిలిటీ, అంటే వారితో వాస్తవానికి మీ అందరికీ తెలుసు, NSR హాస్పిటల్గా స్టార్ట్ అయ్యి అది అపోలోగా మారింది మధ్యలో. కానీ నిజం కూడా వాళ్ళ నుంచి ఇప్పుడు 2 సంవత్సరాల వాళ్ళతో ప్రయాణం అది. ఈ 2 సంవత్సరాలలో రెగ్యులర్గా ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి రెగ్యులర్గా ప్రతి యూనిట్ని ఓపెన్ చేసుకుంటూ ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా సపరేట్గా ఒక వార్డుకు ప్లాన్ చేసి పూర్తి స్థాయిలో 10 మిషన్లతోని ఫస్ట్ ఫేజ్లోనే ఈరోజు ప్రారంభించడం జరిగింది. నిజంగా కూడా వారి సహకారం మాకు ఈ 2 సంవత్సరాల నుంచి చాలా చక్కగా ఉంది. ఒకటి ఎందుకంటే ఇప్పటిదాకా మన సుధాకర్ గారు చెప్పినట్టు నిజంగా కూడా డయాలసిస్ పేషెంట్లు ఒక అప్పటిని చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా ఉన్నారు. కానీ దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ కొన్ని కొన్ని హాస్పిటళ్ళల్లో దాదాపు డయాలసిస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన దగ్గర అంటూ మీరు చూసారు, దాదాపు మీడియా మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు అక్కడ చూశారు గవర్నమెంట్ పరిస్థితి ఏంది, ప్రైవేట్ పరిస్థితి ఏంది. కాకపోతే అక్కడ ఫ్రీ ఉంది.